బాబా దీపాలు వెలిగించేవాడు. ఎందుకు బాబా దీపాలు వెలిగించేవాడు అంటే ఆయన చలి కాసుకోవడం కోసమా? మనం ఆలోచించాలి. దీపాలు వెలిగించాడు, ఎందుకు వెలిగించాడు, దాని సంకేతం ఏమిటి అంటే ముందు చెప్పుకున్నాం, మసీదు ద్వారకామాయి అని. ద్వారకామాయి ఇల్లు అని, ఇల్లు అంటే ఒక దేహం అని. ఇంట్లో మనం ఉంటాం కాబట్టి మన దేహము. ఈ దేహం దేంతో కూడింది? తొమ్మిది ద్వారాలతో కూడింది. తొమ్మిది ద్వారాలు ఉన్నాయి. రెండు ముక్కు రంధ్రాలు, రెండు కన్ను, రెండు చెవులు, నోరు, చర్మము, మూత్రనాళము, మలనాళము, ఇవన్నీ కలిసి తొమ్మిది. వీటి ద్వారానే మనం మీరు దేహము అనుకుంటున్నాం. ఆ అజ్ఞానాన్ని పారదోలడానికి దానికి జ్ఞానజ్యోతి అవసరం. నేను మాట్లాడుతున్నాను, నేను చెబుతున్నాను అంటున్నాను, నేను చెబుతున్నాను, ఈ నోటి ద్వారా చెబుతున్నాను అనుకోండి, నోటి ద్వారా చెప్పడానికి దానికి ఒక శక్తి కావాలి కదండి. నేను చెబుతున్నాను అజ్ఞానం కాదు, నా ద్వారా చెప్పబడుతుంది, ఇది జ్ఞానం. కాబట్టి అజ్ఞానమై ఈ దేహబద్ధమైన అజ్ఞానాన్ని పారదోలడానికి జ్ఞానజ్యోతి అవసరం. ఆ జ్ఞానం కావాలంటే దానికి భక్తి అనే సంస్కారం అవసరం. అందుకే నూనె సంస్కారంతో పోలుస్తారు. ఆ సంస్కారాన్ని మీ సంస్కారం నాకు ఇవ్వండి, నేను దాన్ని పరిశుద్ధం చేసి, అంటే మీ అజ్ఞానం నాకు ఇవ్వండి, మీరు జ్ఞానాన్ని నింపుతాను అని బాబా ఉద్దేశం కాబోలు. భక్తులు అంటే దుకాణదారులు, అంటే అంగడి వాళ్ళు బా లాభాన్ని ఆశిస్తారు. ఏ వ్యాపారస్తులైనా లాభం కావాలని కోరుకుంటారు. వారి వద్ద ఉన్న వారి వద్ద ఉన్న మనోసంస్కారాన్ని తనకు అర్పించమని, మీరు జ్ఞానం చేసి నింపుతారని, లాభమే కదా, మీకు జ్ఞానం కలిగింపజేస్తున్నాను, మీరు మళ్ళీ సంస్కారం నాకు అప్పగించండి అని బాబా అడుగుతున్నాడు. కానీ బాబా అడుగుతున్నప్పటికీ కూడా వాళ్ళు ఏం చేశారు? కొంతకాలం ఇచ్చారు, కొంతకాలం మానేశారు. అంటే ఏంటి? ఎందుకు ఆయనకి నూనె దానం దండం కదా, ఆ నూనె అమ్ముకుంటే ఇంకో ఉపయోగం, వేరే వాళ్ళకి ఉపయోగం, డబ్బులు వస్తుంది కదా అనే భావన. అక్కడ బాబా ఉద్దేశం ఏంటి? మీ సంస్కారం నాకు అర్పించండి, జ్ఞానం వెలిగిస్తాను మీకు. ఆ మలినమైన సంస్కారం నాకు అర్పిస్తే మీకు పరిశుద్ధమైన సంస్కారాన్ని మీకు కలిగింపు చేస్తాను అని. లౌకికులు భగవంతుని కన్నా తేలిక తమ సంస్కారాన్ని సమర్పించరు.
మన సంస్కారాన్ని ఆయన కల్పించాలంటే అంత తేలికగా రాదు. కష్టపెడితే తప్ప, కష్టం వస్తే తప్ప భగవంతుడి దగ్గర వెళ్ళం, సహజమే. అందుకని లౌకికులు మన సంస్కారాలకి వారికి ఇవ్వాలంటే అంత తేలిగ్గా ఇవ్వరు. ఒక్కటి చాలు, మనలో అహంకారం, మనలో ఉన్న మూర్ఖత్వం, మనలో ఉన్న అవివేకం అని ఆయన చెప్తున్నామా? నాలో అహంకారం లేదు, నా నాలాంటి ధీరుడు లేడు అని భావన అనుకుంటుంది. అంటే ఇటువంటి బలహీనతలు ఆయన దగ్గర ఇవ్వాలంటే మాత్రం మనిషి జంకుతాడు, అని తేలిగా ఒప్పుకోడు, మన బలహీనతల్ని చెప్పుకోడు. అందుకని వాడు ఇవ్వలేదు. మామూలుగా ప్రతి ఒక్కరు ఆలోచించండి, భగవంతుడి దగ్గర భగవంతుడా నేను పొరపాటు చేశాను ఆ నిరంతరం ఆయన దగ్గర చెప్పుకునేవాడు ఎంతమంది ఉంటాము? అక్కడ వెళతానే భగవంతుడా మనం చేసి చెప్పం, నువ్వు నాకేమి ఇస్తావు అనే భావనలో మనం ఉంటాం. మనం నేను తప్పు చేశాను, దాని ప్రాయశ్చిత్తం నాకు ప్రసాదించు అని ఎప్పుడు కోరం. అలా కోరాలంటే వాడికి వివేకం ఉండాలి. వాళ్ళకి వివేకం లేకపోవడం వల్ల వాళ్ళు నూనె ఇవ్వలేదు. అందుకే ఆ నూనె దుకాణదారులు నూనెని నిరాకరించారు. ఇది మా సింపుల్గానే, నిజంగా మనలో ఉన్న బలహీనతలని భగవంతునికి మనం ఎప్పుడు నివేదిస్తున్నామా అని పరిశీలించుకోవడమే. మీరు మీ బలం నాకు అప్పగించండి, నేను నేను శుద్ధి చేస్తాను అంటే నా బలహీనత చెప్పుకున్నాను అనుకో, నాకు అవమానం కదా. ఆ దానికోసంగా వాళ్ళకి ఇవ్వడానికి మనం నిరాకరిస్తుంటాం. అందుకనే వీళ్ళు నూనె కూడా నిరాకరించారట. అప్పుడు ఏం చేశాడు బాబా, ఇంతకు నూనె ఇచ్చారు కదా, ఆ నూనె డబ్బాలో నూనె అంతా కడిగి తాగేశాడు. అంటే ఏంటి, ఆ మనం ఇచ్చిన సంస్కారాలన్నీ కూడా, ఆయన ప్రేమ స్వరూపుడు కదా, ఈ ప్రేమ స్వరూపం అన్నీ కూడా తీసుకుని తాగేశాడు. తాగేసి నీళ్లు పుక్కలించి ఆ నీటితో దీపాలు వెలిగించాడు. వెలిగించేప్పటికీ భక్తుల సంస్కారాలను తాను హరించాడు. ఆయన తీసుకున్నాడంటే మన మలి సంస్కారాలని ఆ నూనె తాగినాడంటే మన సంస్కారాన్ని ఆయన హరించాడు. సంస్కారహితమైన మనసు స్వచ్ఛమైన నీటి వల్ల ఉన్నప్పుడు జ్ఞానజ్యోతి జ్ఞానజ్యోతి భగవంతుడు వెలిగించడానికి వినియోగపడగలదు. ఇప్పుడు నూనెని ప్యూరిఫై చేస్తాం కదండి, రీఫండ్ ఆయిల్ అంటారు. మామూలు ఆయిల్కి రీఫండ్ ఆయిల్కి అంతే ఏంటి, దాన్ని బాగా ప్యూరిఫై చేసినప్పుడు మాత్రమే ఆ నూనె పోస్తే మాత్రమే దీపం దేదీప్యమానంగా వెలుగుతుంది. అలాగే బాబా ఏం చేశాడు, మన మలిన సంస్కారం శుద్ధి చేశాడు. శుద్ధి చేసి నీటిగా మార్చాడు. నీరంటే స్వచ్ఛత, ఆ స్వచ్ఛతతో జ్ఞానజ్యోతిని వెలిగించాడు. అంటే ఏంటి, ఎదుటివాడిలో మనకు మంచి పంచాలన్నా మంచిని పెంచాలన్నా ఇక్కడ స్వచ్ఛత ఉండాలి.
మురికి పట్టిన అద్దంలో మన ముఖం కనబడదు. కాబట్టి ఆ మురికిని తొలగిస్తే మన ప్రతిబింబం కనిపించినట్టుగానే మనలో ఉన్న మలినం ఎప్పుడైతే పోతుందో, ఆ మలి సంస్కారం ఎప్పుడైతే పోతుందో, నువ్వు శుద్ధ చైతన్య తత్వమైన వ్యక్తిగా తత్వంతో నువ్వు ప్రకటింపబడగలవు. ఇప్పుడు నూనెలో కల్తీ నూనె ఉంటే ఎలా అవుతుందండి? అలాగే కల్తీ మనసు ఉన్నదనుకోండి, ప్రవర్తన ఎలా ఉంటుందండి? టెంపరీగా కాసేపు వీడి పేరు ప్రకారం రావచ్చు కాక అతను కుడి కట్టి రాలిపోతాడు. దీపం కూడా మలినమైన నూనెతో పోసామనుకోండి, ఆ దీపం కాసేపు ఉంటుంది, ఆరిపోతుంది. అంటే మన జీవితం ఎప్పుడు నిరంతరం వెలుగుతో ప్రసరించాలి. ఆ వెలుగులో అందరికీ దారి చూపించగలగాలి. ఆ ఆ భావం చెప్పడం బాబా యొక్క ఉద్దేశం. ఆయనకెందుకు పశువులు దీపాలు వెలిగించడం, ఆయనకేం అవసరం అసలు? అంటే ఏంటి, ఆ దీపాల ద్వారా ఎదుటి వారి జ్ఞానాన్ని ప్రసరింపచేయి అని చెప్పడం ఆయన ఒక ఉద్దేశం కాబోలు. పూర్వకాలంలో ఇంటి బయట గుళ్ళు పెట్టేవాళ్ళు, ఆ గుళ్ళు దీపాలు పెట్టేవాళ్ళు పడుకోబోయేటప్పుడు. అంటే దారి పోయేవాడికి మార్గం కనిపిస్తుందని. అంటే అక్కడ మంచి బాగుంటేనే కదండి. అదే నీళ్ళ దీపాలు ఎలా వెలిగిస్తాడండి అనే ప్రశ్న కూడా మనకు వస్తుంది. మామూలుగా చేసినప్పుడు మన కరెంట్ దేంట్లోంచి వస్తుంది? నీళ్ళలోంచి వస్తుంది. ఆ నీళ్ళలోని శక్తిని మోటార్లో పెట్టి తిప్పితే అది కరెంట్ ఉద్భవిస్తుంది. జ్ఞాన సంపూర్ణ చేశాడు తన మానసిక శక్తితో ఆ నీటిలో ఉన్న ఆ వెలుగుని ఆయన వెలిగించాడు. ఎందుకంటే సైన్స్ ప్రకారం మానసిక శక్తితో కూడా మనం ఏదైనా సాధించగలం, సంకల్ప బలంతో ఏదైనా సాధించగలం. అంటే ఒకే చూపుతో ఒకే కాన్సన్ట్రేషన్తో ఇప్పుడు గాలి వాడు చేస్తాడు కదండి, అంటే ఆ భావంతో దాన్ని కదిలించడం కావచ్చు, దాన్ని దగ్గరకు రా తీసుకురావడం కావచ్చు, ఇవి చేయగలుగుతారు. కానీ బాబా ఆ విధంగా చేశాడేమో, అంత శక్తిని ఆయన ప్రకటన చేశాడేమో. అటు భావగర్భితమైన లీల వలన భక్తులు సంస్కారాలను తను సమర్పించేలా సమర్పించేలాగా చేశాడు. ఎప్పుడైతే నీళ్ళ వెలిగించాడో తిరిగి భక్తులు ఏం చేశారు, వాళ్ళు నూనె ఇవ్వడం ప్రారంభించారు. అంటే ఇక్కడ బాబా వాళ్ళ మనసును శుద్ధి చేశాడు. శుద్ధి చేసి ఆ వారి యొక్క సంస్కారాన్ని తనకు అర్పించే విధంగా ఆయన చేసుకున్నాడు. ఈ సంకేతం లీల కాబట్టే దానికి తగినట్టుగానే బాబా మసీదు చేరగానే అనేక మంది వచ్చారు. బాబా అంతకుముందు దర్శించడానికి బాబా నీడతో దీపాలు వెలిగించినప్పుడు అనేక మంది ప్రజలు ఆయన సన్ని ఆయన సన్నిధికి చేరారు. ఆయన గొప్ప మహత్యంగా ఉంది, గొప్ప మహాత్ముడుగా ఉన్నాడు సంగతి.
అంటే ఏంటి? వాళ్ళలో అంతర్లీనంగా ఉన్న, దాగి ఉన్న ఆ స్వచ్ఛతని అని వెలుగుడు తీశాడు. అంటే అంతకుముందు దాన్ని శుద్ధి చేశాడు. శుద్ధి చేసేప్పటికి ఏముంది? బాబా సన్నిధిలో ఉన్న సన్నిధికి అందరూ భక్తులు రావడం ప్రారంభించారు. అంటే బాబా దీపాలు వెలిగించిన ఉద్దేశం కూడా మన దేహం ప్రమేద ఒక దేహం అనుకుంటే, ఒత్తి జీవుడు అనుకుంటే, నూనె సంస్కారం అనుకుంటే, ఈ మూడు అంటే పనిచేయదు. జ్ఞానం కావాలి. ఆ జ్ఞానమే గురువు యొక్క వాక్యం. ఆ జ్ఞానం యొక్క వాక్య ద్వారా ఈ జీవుడు వెలగాలి. ఈ జీవుడు వెలగాలంటే మళ్ళీ పెట్టే సంస్కారం కాకుండా పరిశుద్ధమైన సంస్కారం కలిగి ఉండాలి. జీవుడు ఒత్తి అనుకున్నాం, అది గుర్తుగా ప్రమేయం వెలిగించేవాడేమో. ఈ భావన నింపుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు దీపం వెలిగించినా పరిశుద్ధమైన మనసుతో పరిశుద్ధమైన సంస్కారంతో వెలిగించాలి. బాబా దీపాలు వెలిగించేవాడు కదా అని భావం వచ్చినా చాలు. ఇది బాబా అంతా అయిపోయినా బాబా ప్రతిరోజు దీపాలు వెలిగించేవాడు కాబట్టి ఆ దీపాలు వెలిగించే అవకాశం మనకు కూడా కలిగింది. అలాగినప్పుడు మనం ఎక్కడ ఉంటాం? మన ఇంట్లో ఉండం. మన మనసు ద్వారకామాయి శ్రీ ద్వారకామాయి దగ్గర ఉంటుంది, బాబా సన్నిధిలో ఉంటుంది. అంటే ఏ విధంగా మనసు భగవత్ వైపుకు మళ్లించడానికి కూడా ఈ భావం ఉపయోగపడుతుంది. ఎటో దార భగవతత్వానికి మనం చేరవాలి. ఆ తత్వాన్ని ఎప్పుడైతే బాబా చేశాడో బాబా సన్నిధికి రావడం ప్రారంభించారు. అంటే అండి, అందరినీ భగవతత్వం వైపు ఆకర్షించడం కోసంగా బాబా ఏ లీల చేసి ఉంటాడు. తన వైపు తిప్పుకోవడం కాదండి. తన వైపు ఎక్కడ తిప్పుకుంటాడు ఆయన? తన వైపు తిప్పుకోవడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ఆయన వ్యక్తి పూజకి ఎప్పుడు ఆస్కారం ఇవ్వలేదు. నేను బానిసనే, నేను బానిసనే అన్నాడు ఆయన. భగవంతుడి యజమాని, భగవంతుడి యజమాని అన్నాడు. ఆయన దాని దగ్గర తెప్పించుకొని తన లీల ద్వారా మన మనసుని భగవంతుని వైపు ఉన్ముఖం చేశాడు. అంటే ఈ దీపాల ద్వారా మనం గ్రహించవలసింది, మనం నిరంతరము జ్ఞానజ్యోతి వెలుగుతూ పది మందికి వెలుగును ప్రసాదించాలి. వెలుగంటే మంచి చేయాలని అర్థం అండి. మన జీవితం పరోపకార మిదం శరీర భావనతో పరహితం కోరడమే. ఓ ఎలా బతికావు, ఏదో విధంగా బతికావు కాదు, ఎలా బతికావు, నీ జీవితం ఎలా ఉంది అని పరిశీలించుకోవాలి. ఏదో విధంగా బతకడం కాదు, నీ జీవితం మీద ఎలా ఉంది, అది ఇతరులకు ప్రేరణ కలిగిస్తుందా లేదా.
అనే అంశాన్ని గుర్తు చేసుకోవడం కోసంగా బాబా ఆ నవవిధ ద్వారాలు అంటే దేహమనే నవద్వారాల్లో కూడా దీపాన్ని వెలిగించడము. అందుకే పోలేరమ్మ ఉత్సవాలు చేస్తారు కదండి, అప్పుడు తల మీద కొండ పెట్టుకుంటారు. ఆ కొండకి రంధ్రాలు ఉంటుంది, లోపల దీపం ఉంటుంది. ఆ దీపం రంధ్రాలు కూడా ప్రసరిస్తుంది కదా. అలాగే మన జ్యోతి ఉంది, ఆ జ్యోతి ద్వారానే ఆ ముక్కు రంధ్రాల గుండా, కన్ను రంధ్రాల గుండా, చెవి రంధ్రాల గుండా, చర్మరంధ్రాల గుండా ప్రసరిస్తుంది. అంటే అండి, ఆ జ్యోతి లోపల లేదనుకోండి, కన్నులు కనబడుతూ ఉంటుంది కానీ చూడలేము, చెవులు ఉంటుంది వినలేము, ముక్కు ఉంటుంది వాసన గ్రహించలేము. అలా నింపుకోవడం కోసంగా కూడా దీపం వెలిగించడము. ఆ దీపం మన హృదయం జ్యోతిలో నిరంతరం వెలుగుతూనే ఉండాలి. ఆ వెలుగుంటే శుద్ధమైన సంస్కారం మనం ఏర్పరచుకుని ఉండాలి. ఆ విధంగా మీరందరూ దీపాలు వెలిగించండి అని బాబా యొక్క ప్రబోధన కాబోలు. అది ఈరోజు దుని విశేషము, ఇటు దీపాల విధి విశేషము వరదాది మహర్షి గారు మనకి చక్కటి వివరణ ఇచ్చారు. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై.
భరద్వాజ్ మహారాజ్ की జై. గురుదేవ దత్త.